Subscribe MANAM 99.
7 మనకు 6 స్థానాలు కల్పించాడు కాబట్టి ఈరోజు మన బీసీలమంతా ఐకమత్యంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి మన ఒక పార్లమెంటు 7 అసెంబ్లీ స్థానాలను తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై నారా లోకేష్, జై చంద్రబాబు నాయుడు,
జై చంద్రబాబు, జై విశ్వన్న, జై విశ్వన్న.
సమావేశానికి విచ్చేసినటువంటి కోడుమూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి గారికి, అలాగే మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు విశ్వనాథ్ రెడ్డి గారికి, మరి అలాగే నారా చంద్రబాబు నాయుడుకి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈరోజు బీసీలపై ఎంతో పక్షపాతిగా ఉన్నటువంటి చంద్రబాబు గారు ఒక పార్లమెంటు రెండు అసెంబ్లీ స్థానాలు ప్రకటించి కర్నూలు పార్లమెంట్లో మరి బీసీల పైన ఎంత ప్రేమ ఉందనేది ఈరోజు చాటి చెప్పారు. మరి అదే అంతే ప్రేమతోనే ఈరోజు రాబోయే ఎలక్షన్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీల సత్తా చాటుతామని, మరి ఒక ఎంపీ స్థానాన్ని 2 అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా మేము జెండా ఎగరవేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు చంద్రబాబు బీసీలపై ఇంత ప్రేమ ఉన్నాడు కాబట్టి మరి ఎన్నడూ లేని విధంగా కూడా మనకి ఈరోజు 2 అసెంబ్లీ స్థానాలు ఇచ్చి ఒకటి పార్లమెంట్ ఇచ్చాడు. మరి మనం ఇచ్చిన దానికి పేరు నిలబెట్టుకుని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కలిసి మరి కోడుమూరులో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలి. మరి కోడుమూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరి చాలా కాలం అవుతుంది. ఈసారి కంపల్సరీగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి బొగ్గుల దస్తగిరి గారిని ఎమ్మెల్యేగా చేసి ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో అభివృద్ధి చెందిందంటే 2014 నుంచి 2019 వరకు ఒక విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇన్ఛార్జి ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి చెందిందని చెప్తున్నా. ఎందుకంటే మనం చూసాం, 2 సార్లు వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎక్కడ కూడా 3 సిమెంట్ రోడ్లు కానీ, 3 ఇళ్ళు కానీ, 3 బాత్రూమ్లు కానీ కట్టిన చరిత్ర ఈ వైసీపీ పార్టీకి లేదని చెప్తున్నాను. మరి అదే 2014 నుంచి 2019 వరకు గుండ్రేవులు అయితేనేమి, పలుదొడ్డి అయితేనేమి, ప్రతి విలేజ్ తీసుకుంటే విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్కొక్క గ్రామానికి కోటి రూపాయల నిధులు మంజూరు చేసి మరి ఎన్నో చేశాము. ఇట్లా బెలగల్కి అయితేనేమి, బెలగల్కి జెడ్పై స్కూల్లో 11 లక్షలు సొంతం విష్ణువర్ధన్ రెడ్డి గారి నిధులతోనే ఈరోజు మనం అక్కడ చేశాము. ఈ విషయం బెలగల్ మండలంలో ఎవరు తెలియదు. కాబట్టి మళ్ళా విష్ణువర్ధన్ రెడ్డి గారు సూచించిన అభ్యర్థి, చంద్రబాబు గారు ఎన్నుకున్న అభ్యర్థి బొగ్గుల దస్తగిరి గారిని ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేసుకుంటే మన నియోజకవర్గం అభివృద్ధి పాట జరుగుతుందని చెప్తున్నాను. ఈ దొంగలు మనం లోకల్, వాళ్ళు నాన్ లోకల్, నాన్ లోకల్ నుంచి ఎక్కడ వచ్చి ఇలా గెలిచాడంటే ఆయన ఎక్కడ వెళ్ళిపోతాడు. మన దస్తగిరి గారు లోకల్, పసుపుల గ్రామస్తులు, సర్పంచ్గా ఉన్నారు. కాబట్టి మన గురించి మన నాయకుడికి మన లోకల్ తెలుసు. కాబట్టి మరి మన స్థానిక వ్యక్తిని మన బొగ్గుల దస్తగిరి గారిని గెలిపించుకొని, అదే మన బీసీలకు ఇచ్చిన అవకాశాన్ని కూడా ముగ్గురు గెలిపించుకొని బీసీల సత్తా చాటి విష్ణువర్ధన్ రెడ్డి గారి చేత మన చంద్రబాబు గారిని అభినందనలు పొందాలని ఈ కుటుంబ సభ్యులందరి తరఫున నేను వేడుకుంటున్నాను. Thank you.